Hi friends, welcome to my channel. ఇక అహల్య బంగారాజు అయితే కిచెన్లో ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆ ఇంటికి బుల్లబ్బాయి అయితే వస్తాడు. బుల్లబ్బాయి వచ్చి హాల్లో నుంచుని మేజర్ గారు, మేజర్ గారు అని గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇదేంటి, ఇది బుల్లబ్బాయి గొంతులా ఉందే అని అహల్య కొంచెం కాస్త బయటికి వచ్చి చూస్తుంది. చూసేటప్పటికి అది బుల్లబ్బాయిని చూసి ఒక్కసారిగా మావయ్య బుల్లబ్బాయి వచ్చాడు, ఇప్పుడు ఎలా అని టెన్షన్ పడిపోతూ కిచెన్లోనే దాక్కుని ఉంటుంది. ఇక అర్జున్ ప్రసాద్, సుభద్ర, గౌతమ్ వీళ్ళందరూ కూడా హాల్లోకి వచ్చి అలా చూస్తూ ఉంటారు ఎవరా అన్నట్టుగా. ఇక అప్పుడు బుల్లబ్బాయి చెప్తూ ఉంటాడు, నేను సార్ మొన్న అమరవీరుల సంస్కరణ సభకు మిమ్మల్ని చీఫ్ గెస్ట్గా చీఫ్ గెస్ట్గా ఆహ్వానించాను కదా అని అన్నప్పటికీ ప్రసాద్ గుర్తుపట్టి, ఆ అవునవును నిజమే, మీరేంటి ఇలా వచ్చారు అని అర్జున్ ప్రసాద్ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు బుల్లబ్బాయి చెప్తూ ఉంటాడు, ఏం లేదండి, మీ కోడలు అహల్య గురించి మీతో మాట్లాడదామని వచ్చాను అని అనగానే ఒక్కసారిగా అహల్య షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి మా కోడల గురించి నువ్వు చెప్తావా అని అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు. మరి అహల్య గురించి మొత్తం నిజాన్ని బుల్లబ్బాయి అర్జున్ ప్రసాద్కి చెప్పేస్తాడా లేదా గౌతమ్ మళ్ళీ అహల్యని సేవ్ చేస్తాడా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.